సో నిన్నటి క్లాస్లో ఎనీ డౌట్స్ క్లియరా? ఎవరికైనా doubts చేశారా?
Okay sir, clear.
ఆల్ ఆఫ్ you?
చేసాం.
ఒకరిద్దరు మాత్రం మాట్లాడుతున్నారు, మిగతా వాళ్ళు చేయలేదా? ఏమమ్మా చేశారా లేదా?
Yes sir.
Yeah, కొంచెం యాక్టివ్తో కొంచెం స్పర్శ ఇవ్వండి, ఎస్ are no అనేసి. సైలెంట్గా ఉండమాకండి. రోజు చెప్పినా మాది మాదే అని ఉంటారు. Okay done. So okay good. నిన్నటి క్లాస్లో మనం అకౌంట్స్ పేయబుల్ సంబంధించిన కాన్ఫిగరేషన్ డిస్కషన్ చేసాం. ఓకే, వెండర్ అకౌంట్ గ్రూప్స్ని ఎలా క్రియేషన్ చేయాలి, నెంబరింగ్ ఎలా అసైన్ చేయాలి, సో తర్వాత మనకి లైక్ వెండర్స్ని ఎలా క్రియేషన్ చేయాలి, వెండర్ పోస్టింగ్ ఎలా చేయాలనేది నిన్నటి క్లాస్లో మనం డిస్కషన్ చేయడం జరిగింది. సో టుడే క్లాస్లో వచ్చేసి మనకి ఆ వెండర్స్కి అప్పుగా పర్చేజ్ చేసాం కాబట్టి సప్లయర్స్ దగ్గర నుంచి స్టాక్ ఆర్ గుడ్స్ని పర్చేజ్ చేసాము అప్పుగా. ఆ అప్పుగా తీసుకున్న ఆ స్టాక్ ఆర్ గుడ్స్ ఏదైతే ఉంటుందో ఆ ఇన్వాయిసెస్కి అమౌంట్ క్లియరింగ్ చేయాలి, అమౌంట్ క్లియర్ చేయాలి. అంటే అప్పుగా పర్చేజ్ చేసిన తర్వాత 1 వీక్ తర్వాత 1 మంత్ తర్వాత మనం ఏం చేయాలి, ఆ పర్సన్స్కి డబ్బులు పే చేయాలి, అంటే సప్లయర్స్కి డబ్బులు పే చేయాలి. ఓకే, సో మనకు ఆ సప్లయర్కి ఉన్న రిలేషన్ బట్టి మనం స్టాక్ are కానీ గూడ్స్ కానీ పర్చేజ్ చేయడం జరిగి ఉంటుంది. సో అది 1 lakh కావచ్చు, 3 lakhs కావచ్చు, 4 lakhs కావచ్చు, 10 లక్షలు కావచ్చు, ఎంతైనా కావచ్చు, పర్చేజ్ చేసి ఉంటాం. చేసిన తర్వాత మనం వాళ్ళకు అమౌంట్ క్లియర్ చేయాలి. ఎన్ని రకాలుగా క్లియర్ చేయొచ్చు అంటే ఫుల్ పేమెంట్ క్లియర్ చేయొచ్చా, హాఫ్ పేమెంట్ క్లియర్ చేయొచ్చా, ఓకే ఏ విధంగా చేయొచ్చు, అట్ ఏ టైము 5-6 ఇన్వాయిస్లు అట్ ఏ టైం క్లియర్ చేయొచ్చా, ఇవి కూడా ఆప్షన్స్ ఉంటాయి మనకి. ఓకే, సో అంతకు ముందుగా దీంట్లో మనం ఒక టాలరెన్స్ గ్రూప్ని క్రియేషన్ చేసుకోవాలి. గ్లోబల్ సెట్టింగ్స్లో మీరు టాలరెన్స్ గ్రూప్ ఎలా చేసుకుంటారో ఈ వెండర్స్ క్లియర్ చేయడానికి, కస్టమర్స్ అమౌంట్ క్లియర్ చేయడానికి కూడా మనం ఏం చేయాలంటే లైక్ టాలరెన్స్ గ్రూప్ని క్రియేషన్ చేయాలి. టాలరెన్స్ గ్రూప్ క్రియేట్ చేయకపోతే మనకు అమౌంట్ పోస్ట్ కాదు. OBA3లోకి వెళ్ళి టాలరెన్స్ గ్రూప్ని క్రియేషన్ చేయాలి. Okay done. ఇప్పుడు చూడండి స్మాల్ పీపీటీ చూద్దాం. ఓకే, సో యాక్చువల్గా మనం ఏం చేస్తాం, వెండర్ మాన్యువల్ పేమెంట్ క్లియరింగ్ ఎలా చేయాలనేది కాన్సెప్ట్. యాక్చువల్గా మనం వెండర్ ఇన్వాయిస్ పోస్టింగ్లోకి వెళ్ళి FB60లోకి వెళ్ళి ట్రాన్సాక్షన్స్ పోస్ట్ చేస్తాం. సో తర్వాత ఆ FB60లో వెళ్ళి ఏవైతే క్రియేట్ చేసి ఉంటామో ఇన్వాయిసెస్ని వాటిని వెండర్ మాన్యువల్ పేమెంట్ అంటే F-53లో క్లియర్ చేస్తాం.
ఆ క్లియర్ అయ్యాయా లేదా అనేది ఎక్కడికి వెళ్ళి చూసుకుంటాం? వెండర్ లైన్ ఐటమ్ డిస్ప్లే FBL1లోకి వెళ్ళి చెక్ చేసుకుంటాం. FBL1Nలోకి వెళ్ళి చెక్ చేసుకోవడం జరుగుతుంది. Okay, done. So దీంట్లో క్లియర్ చేయడానికి మూడు కాన్సెప్ట్లు ఉంటాయి: standard clearing, partial clearing, residual clearing అని. స్టాండర్డ్ క్లియరింగ్ అంటే టోటల్ ఇన్వాయిస్ అమౌంట్ క్లియరింగ్ చేయడం. అంటే ఒక 50,000తో ఒక వెండర్ ఇన్వాయిస్ని పోస్ట్ చేసావు, ఆ 50,000 అనే అమౌంట్ అట్ ఏ టైం clear చేయొచ్చు. దాన్ని స్టాండర్డ్ క్లియరింగ్ అంటాం, స్టాండర్డ్ క్లియరింగ్ అని చెప్పుకుంటాం. తర్వాత partial clearing. So partial clearing అంటే ఏంటి? At a time 2 or 3 invoices amount clearing. ఇప్పుడు ఒక 5 ఇన్వాయిస్లు పోస్ట్ చేసినావు వెండర్ మీద, ఒకటి 10,000, ఒకటి 20,000, ఒకటి 30,000, ఒకటి 40,000, ఒకటి 50,000 అనేసి. ఓకే, సో అట్లా ఒక 5 ఇన్వాయిస్లు మీరు క్రియేట్ చేశారు. సో దాంట్లో ఫర్ ఎగ్జాంపుల్ 10, 20, 30 అన్నాం, 60. ఫర్ ఎగ్జాంపుల్ 4 ఇన్వాయిస్లు కలిపి 50,000 50,000 50,000 చేశారనుకోండి. బిల్ నెంబర్ 1 మీద అంటే ఫస్ట్ ఇన్వాయిస్ 50,000 ఒక పోస్టింగ్ చేశారు, సెకండ్ ఇన్వాయిస్ 50,000 ఇంకొకటి పోస్టింగ్ చేశారు, థర్డ్ ఇన్వాయిస్ 50,000, ఫోర్త్ ఇన్వాయిస్ 50,000. అట్లా 4 ఇన్వాయిస్లు మీరు క్రియేట్ చేశారనుకోండి 50,000తో. ఆ 4 ఇన్వాయిస్లలో 2 ఇన్వాయిస్లు క్లియర్ చేయాలి అంటే 1,00,000 రూపాయలు. ఆ 1,00,000 రూపాయలు అట్ ఏ టైం క్లియర్ చేయొచ్చు. లేదు 3 ఇన్వాయిస్లు క్లియర్ చేయాలి అట్ ఏ టైం, దాన్ని పార్షియల్ క్లియరింగ్ అంటాం. అంటే 4 ఇన్వాయిస్ల అమౌంట్ మనం అట్ ఏ టైం క్రియేట్ చేయొచ్చు, అంటే క్లియర్ చేయొచ్చు. అది మీ ఇష్టం, ఒక ఇన్వాయిస్ క్లియర్ చేయొచ్చా, 2 చేయొచ్చా, 3 చేయొచ్చా అనేది మీ choice. At a time clear చేయొచ్చు. 3 ఇన్వాయిస్లు అంటే 1,50,000 3 ఇన్వాయిస్లు అట్ ఏ టైం క్లియర్ చేయొచ్చు. అది పార్షియల్ క్లియరింగ్లో జరుగుతుంది. ఓకే, సో 4 ఇన్వాయిస్లు వచ్చేసి మనం క్రియేట్ చేసాం అనుకోండి, 50,000 50,000 50,000తో చేసాం. దాంట్లో 3 ఇన్వాయిస్లు క్లియర్ చేశారు at a time, 1,50,000 at a time clear చేశారు. ఇంకా ఒక ఇన్వాయిస్ ఉంటుంది కదా 50,000తో, ఆ 50,000 అనే అమౌంట్లో మళ్ళీ హాఫ్ అమౌంట్ క్లియర్ చేయాలి. దాన్ని రెసిడ్యువల్ క్లియరింగ్ అంటాం. అంటే ఆ 50,000లో ఒక 20,000 ఒకసారి క్లియర్ చేస్తావు హాఫ్ అమౌంట్, మళ్ళీ 30,000 ఉంటుంది. ఆ 30,000లో 15,000 ఒకసారి క్లియర్ చేస్తావు రెసిడ్యువల్లోనే, ఇంకా 15,000 ఉంటుంది. ఆ 15,000 లాస్ట్లో క్లియర్ చేయొచ్చు. ఇట్లా standard clearing, partial clearing, residual clearing అని ఉంటుంది. ఇలా F-53లో వెళ్ళి క్లియర్ చేస్తాం. అంటే మన వెండార్ పోస్టింగ్ చేసిన తర్వాత సో వాటి అమౌంట్ని మాన్యువల్గా క్లియర్ చేయాలి, ఆటోమేటిక్గా కాదు, మాన్యువల్గా క్లియర్ చేయాలి అంటే స్టాండర్డ్, పార్షియల్, రెసిడ్యువల్ క్లియరింగ్ అని 3 ఉంటాయి. ఈ అమౌంట్లు 3 క్లియర్ అవ్వాలి అంటే టాలరెన్స్ గ్రూప్ క్రియేషన్ OBA3లోకి వెళ్ళి క్రియేషన్ చేసుకోవాలి. ఈ క్రియేట్ చేసిన టాలరెన్స్ గ్రూప్ని నువ్వు వెండార్స్ని క్రియేషన్ చేసి ఉంటావు కదా, అక్కడ బ్యాక్ ఎండ్లో అసైన్ చేయాలి. అసైన్ చేయకపోతే అమౌంట్ పోస్ట్ కాదు, అమౌంట్ క్లియర్ కాదు. సో చూద్దాం.
డిఫరెన్స్ మీకు కనబడుతుంది. sap open చేస్తున్నా. సో ఫస్ట్ మీరు చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే గ్లోబల్ సెట్టింగ్స్లో OB57 select చేసుకోవాలి. ఎందుకంటే మీరు కంపెనీలు మార్చి మార్చి చేస్తున్నప్పుడు ఫస్ట్ మీరు మార్చుకోవాల్సింది ఈ place, assign users tolerance group. అలా మీరు ఏ కంపెనీ టాలరెన్స్ గ్రూప్ పెట్టారో చూసుకోవాలి. మీరు కూడా మల్టిపుల్ కంపెనీస్ మెయింటైన్ చేసేటప్పుడు మార్చుకుంటూ ఉండాలి. ఇక్కడ ఇప్పుడు చూడండి, నా ఓల్డ్ కంపెనీ ఉంది ఇక్కడ, ఇది మెయిన్ ఇంపార్టెంట్. ప్రజెంట్ కంపెనీ పెట్టుకోవాలి. LITP save, ఇది కంపల్సరీగా మార్చుకోవాలి, ఇదే మెయిన్ ఆధారం. ఓకే, ఇప్పుడు నిన్నటి క్లాస్లో మనము 2 or 3 invoices post చేసాం I think. అవి చూసుకోవాలంటే వెండర్ లైన్ ఐటమ్ డిస్ప్లే FBL1లోకి వెళ్ళాలి. అది వెళ్దాం, ఎందుకంటే ఆల్రెడీ 2-3 పోస్ట్ చేసాం కదా నిన్న. FBL1N, ఇక్కడ కంపెనీ కోడ్ ఇవ్వాలి, LIT1. So ఇక్కడ వెండార్ని సెలెక్ట్ చేయాలి. ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను కాబట్టి వాటినే క్లియర్ చేద్దాం. ఇక్కడ చూడండి, కంపెనీ కోడ్ ఇవ్వాలి ఒకసారి, ఎందుకంటే నిన్న ఓపెన్ చేసి క్లోజ్ చేసి ఉంటారు కాబట్టి అది యాక్టివ్లో ఉండదు, కాబట్టి మళ్ళీ ఒకసారి ఇవ్వాలి. Tech info private limited, execute. Okay, నిన్న చూడండి మనం ఒకటి 50,000తో ఒకటి 1 lakh మనం చేసాం, అంటే 1,50,000తో కలిపి చేసాం. సో నిన్న ఇక్కడ మనకి బెల్లో ఉన్నింది సింబల్, ఈరోజు చూడండి రెడ్ కలర్కి వచ్చింది, అంటే ఓవర్ డ్యూ. అంటే నిన్న పోస్ట్ చేసావు, నిన్ననే క్లియర్ చేసింటే అయిపోయింది. ఈరోజు పోస్ట్ చేసినావు అంటే ఓవర్ డ్యూ అయింది, అంటే డ్యూ నుంచి ఓవర్ డ్యూగా మారింది, డ్యూ నుంచి ఓవర్ డ్యూగా మారడం జరిగింది. ఓకే, సో ఇంకొక వెండార్ ఇన్వాయిస్ క్లియర్, ఒక 2 ఇన్వాయిస్లు పోస్ట్ చేస్తాను. ఇది ఇలాగే పెట్టి న్యూ సెషన్ తీసుకుంటాను. న్యూ సెషన్ FB60లోకి వెళ్తున్నా, ఇంకా 2 ఇన్వాయిస్లు పోస్ట్ చేస్తా కొత్తగా. ఇప్పుడు చూడండి, నా ఓల్డ్ కంపెనీ ఉంది ఇక్కడ, ప్రజెంట్ కంపెనీకి మార్చుకోవాలి. Company code LIT1, tech info private limited మీదనే ఇంకా 2 ఇన్వాయిస్లు పోస్ట్ చేస్తా ఈరోజు తారీఖున.
50,000 పాస్ చేస్తున్నా. Simulate, save. మరి ఒక ఇన్వాయిస్ పాస్ చేస్తున్నాను అదే పర్సన్ మీద. ఫర్ ఎగ్జాంపుల్ 1 lakh ఇస్తున్నాను మళ్ళీ. ఓకే, ఇప్పుడు FBL1Nలోకి వెళ్ళండి. ఒకసారి ఇక్కడ లిస్ట్ లేకి వెళ్ళి పైన రీఫ్రెష్ చేయండి. ఓకే, టోటల్ ఎంత వచ్చిందండి? 3 lakhs వచ్చింది. ఈరోజు పోస్ట్ చేశాను కాబట్టి బెల్ కలర్ వచ్చింది చూడండి, డ్యూ. నిన్న పోస్ట్ చేశాను కాబట్టి ఓవర్ డ్యూ అయింది, రెడ్ కలర్లోకి మారిపోయింది. ఓకే, 1,50,000, 1,50,000 ఉన్నాయి, టోటల్ 3 lakhs ఉన్నాయి. ఇప్పుడు దీంట్లో స్టాండర్డ్ క్లియరింగ్ చేయాలి. స్టాండర్డ్ క్లియరింగ్ అంటే at a time total amount clear చేయడం. ఇప్పుడు 101, 102, 103, 104 ఉన్నాయి డాక్యుమెంట్ నెంబర్స్. ఇప్పుడు నేను 101 ఉంది కదా, దాన్ని సింగిల్ బిల్ అది 50,000 ఇచ్చేస్తే అది మొత్తం క్లియర్ అయిపోతుంది చూడండి. సో దానికి సంబంధించిన టీ కోడ్ ఏంటి? మాన్యువల్ క్లియరింగ్ F-53లోకి వెళ్తాను. ఈ స్క్రీన్ ఇలాగే పెట్టి ఇక్కడికి వచ్చి మారుస్తాను, /n F-53. ఇది post outgoing payments header data. Okay, done. Date ఇస్తున్నాను టుడేది. ఇక్కడ చూడండి, టైప్ వచ్చేసి KZ. So vendor posting వచ్చేసి కేఆర్తో జరుగుతుంది, వెండార్ పేమెంట్ వచ్చేసి కేజెడ్తో జరుగుతుంది. తర్వాత company code, period 4th month, ఇప్పుడు INR, reference number, document, header text, vendor payment, bank. మీరు ఏ బ్యాంక్ క్రియేట్ చేసింటారో ఆ బ్యాంక్ ఇచ్చుకోండి. అమౌంట్ ఎంత? 50,000. ఫస్ట్ బిల్ క్లియర్ చేస్తున్నాం. Value date, vendor invoice, person ఎవరు ఇక్కడ? Tech info private limited.
ఓకే, ఇక్కడ అకౌంట్ టైప్ చూడండి, కే అంటే వెండర్ అని. ఇప్పుడు ప్రాసెస్ ఓపెన్ ఐటమ్స్. ఇక్కడ ఏమడుగుతుంది? In company code LIT1 the number range 15 is missing for the year. Number range miss అయిందంట. ఎక్కడ వెళ్ళాలి? దాని మీద క్లిక్ చేయండి, ఎర్రర్ ఏంటో చూపిస్తుంది.
FBN1.
Number range ఎక్కడ వెళ్ళాలి?
FBN1 sir.
Super. So number range miss అయింది అంటే ఆ నెంబర్ రేంజ్ 15 ఉంది కదా, ఆ 15 నెంబర్ రేంజ్ మిస్ అయిందంట. దానికి సంబంధించి వెళ్ళి మనం క్రియేషన్ చేసుకోవాలి. ఓకే, అప్పుడు FBN1 లేకి వెళ్ళాలి. FBN1 అది అలాగే తిరుగుతూ ఉంటుంది. న్యూ సెషన్ తీసుకున్నాం. ఇలా నెట్ స్లో అయినప్పుడు కానీ కొంచెం సర్వర్ ఇదైనప్పుడు ఇట్లా తిరుగుతుంది, మనం కొంచెం వెయిట్ చేయాలి, లేదంటే స్టార్టింగ్ నుంచి తీసుకోవాలి. BN1 LIT1 intervals 15 కదా, 15 20 23. ఇక్కడ ఏ నెంబర్ వరకు ఇచ్చినాం? 4000 నెంబర్ వరకు ఇచ్చినాం. ఇప్పుడు 4001 వేళ ఇవాళ ఇక్కడ 5000 వరకు ఇస్తున్నాం. సేవ్ చేయాలి. ఓకే, ఇప్పుడు మళ్ళీ F-53కి వెళ్ళండి, /n F-53. మళ్ళీ దీంట్లో ఏం ఎర్రర్ వస్తుందో చూడండి. మళ్ళీ ఇక్కడ చూడండి, కంపెనీ కోడ్ పోయింది, ఇచ్చుకోవాలి. LIT1 period 4 currency INR. ఒకసారి పోతూ ఉంటాయి, మనం మళ్ళీ సరి చేసుకోవాలి. Bank account, process open items, lot 1 పెట్టాం, LIT1 కదా.
చూడండి, the entry LIT1 is missing in table T043G. అంటే దీనికి మీనింగ్ ఏంటంటే టాలరెన్స్ గ్రూప్ క్రియేట్ చేసుకోవాలి. దీని మీనింగ్ ఇది స్క్రీన్ షాట్ తీసి మీరు కావాలంటే పెట్టుకోవచ్చు మామూలుగా మీరు చేసేటప్పుడు. టాలరెన్స్ గ్రూప్ని క్రియేషన్ చేయాలి. /n ఇక్కడ ఏం పెట్టాం, టీ కూడా ఏమి ఇచ్చాం,
OBA3.
OBA3. OBA3లోకి వెళ్ళి టాలరెన్స్ గ్రూప్ని క్రియేషన్ చేయాలి. లేదంటే ఎంట్రీ పాస్ కాదు. న్యూ ఎంట్రీస్ కస్టమర్స్ వెండర్స్ రెండింటికి ఒకటే. కంపెనీ కోడ్ LIT1 వచ్చేసి దీనికి LIT1 అని పెట్టుకోండి, గ్రూప్కి ప్రాబ్లం లేదు. Tolerance group for vendors and customers. తర్వాత పర్మిటెడ్ పేమెంట్ డిఫరెన్సెస్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 50 రూపీస్కి ఇచ్చాను, 5%, 50 రూపీస్ 5% అంటే ఫర్ ఎగ్జాంపుల్ 100కు 5 రూపీస్ తక్కువ ఉన్నా, 100కు 5 రూపీస్ ఎక్కువ ఉన్నా 100కి సింక్ అయ్యే విధంగా సెట్ చేసుకోవడం పర్మిటెడ్ డిఫరెన్సెస్. మనం గ్లోబల్ సెట్టింగ్స్లో ఎలా చేసుకుంటామో దీంట్లో కూడా అలాగే చేసుకోవచ్చు. ఓకే, సో అది గెయిన్ ఆర్ లాస్ సేవ్ చేయాలి. Data was saved. ఏం గ్రూప్ ఏం చేసుకున్నాం, టాలరెన్స్ గ్రూప్ LIT1 అని చేసుకున్నాం. ఇది ఎక్కడ అసైన్ చేయాలి, ఎక్కడ అసైన్ చేయాలంటే వెండర్స్ని క్రియేట్ చేసి ఉంటావు కదా, ఆ వెండర్స్ని క్రియేషన్ ఎక్కడైతే చేసావో దాంట్లో మనం ఏం చేయాలంటే ఇప్పుడు మాడిఫికేషన్ చేయాలి. వెండార్ని క్రియేషన్ చేసాం కదా, ఆ వెండార్ని మాడిఫికేషన్ చేయాలి అంటే ఎక్కడికి వెళ్ళాలి, మాడిఫికేషన్ చేయాలంటే ఏటీ కోడ్లోకి వెళ్ళాలి. Address very good, XK02.
SK02.
ఏదైనా వెండర్ సంబంధించిన అడ్రస్ కానీ అవి ఏమైనా మార్చాలి అంటే XK02లోకి వెళ్ళాలి, వెండర్ చేంజెస్ కదా. యా, ఇప్పుడు ఇదే స్క్రీన్ నుంచి /n XK02 XK02 వచ్చామా? యా, ఒకసారి ఇది సెలెక్ట్ చేసుకోండి, పర్సన్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ 100 మంది వెండర్స్ ఉన్నా 100 మంది వెండర్స్కి బ్యాక్ ఎండ్లో నువ్వు టాలరెన్స్ గ్రూప్ ఇవ్వాలి. ఇవ్వకపోతే అమౌంట్ మాన్యువల్గా క్లియర్ కాదు, ఇక్కడ వచ్చి ఇవ్వాలి లోపల.
ఇక్కడ ఇవ్వాలి. ఇప్పుడు నువ్వు క్రియేట్ చేసావు కదా LIT1 అనేది, అది ఇక్కడ ఇవ్వాలి. 100 మంది ఉంటే 100 మందికి ఇవ్వాలి, లేకపోతే ఎంట్రీస్ పాస్ కావు. సేవ్ అయిపోయిందా? Changes have been made. Okay, tech info private లిమిటెడ్కి ఇచ్చిన, మిగతా వాళ్ళు ఇద్దరు ఉన్నారు, వాళ్ళకు కూడా ఇచ్చుకోవాలి. ప్రియా ప్రైవేట్ లిమిటెడ్, లేకపోతే ఎంట్రీస్ పాస్ అవ్వవు. LIT1 save. ఇలా ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వాలి. ఇప్పుడు క్లియర్ అవుతుంది చూడండి. /n F-53. Okay, ఇప్పుడు చూడండి, ప్రెస్ ప్రాసెస్ ఓపెన్ ఐటమ్స్. ఇప్పుడు ఓపెన్ అయిందా? అక్కడ వెండర్ లైన్ ఐటమ్ డిస్ప్లేలో ఏవైతే 4 ఇన్వాయిస్లు ఉన్నాయో ఆ 4 ఇన్వాయిస్లు ఇక్కడ షో చేస్తాయి. Number of items 4, display from item 1, amount entered 50,000 back ఎండ్లో, అసైన్డ్ 3 lakhs ఉంది, not assigned 2,50,000 ఉంది. ఇక్కడ ఈ రెండు అమౌంట్లు ఇక్కడ మ్యాచ్ అయిపోయి ఇక్కడ 0 రావాలి. ఓకే, ఇప్పుడు మనము 1001 అనే ఇన్వాయిస్ని క్లియర్ చేయాలనుకుంటున్నాం. ఇంకా రిమైనింగ్ ఇన్వాయిస్లు ఏవైతే ఉన్నాయో యాక్టివ్లో వాటిని ఇన్యాక్టివ్ చేసేసాలి. వాటిని ఇన్యాక్టివ్ చేసేయాలంటే వాటి మీద 2 times press చేయాలి. ప్రెస్ చేస్తే ఇక్కడ చూడ అమౌంట్ తగ్గిపోయింది. మళ్ళీ దీని మీద ప్రెస్ చేయాలి, ఇది కూడా అమౌంట్ తగ్గిపోయింది. కొంచెం కిందికి వస్తే ఇక్కడ 1 lakh ఉందిగా, ఇది తగ్గిపోతుంది. దీని మీద డబుల్ క్లిక్ ఇస్తే ఇప్పుడు చూడు, amount entered 50,000, assigned 50,000, not assigned 0. అంటే 4 ఇన్వాయిస్లు మనకు కనబడతా ఉంటే 3 ఇన్వాయిస్లని ఇన్యాక్టివ్ చేసేసాం, ఒక ఇన్వాయిస్ని మాత్రమే యాక్టివ్లో పెట్టాం. ఇక్కడ స్టాండర్డ్, పార్షియల్, రెసిడ్యువల్. ఇప్పుడు స్టాండర్డ్లో ఉంది. ఓకేనా? అంటే దాన్ని క్లియర్ చేస్తున్నాం. సేవ్.
Document 4001 was posted in company code. ఇప్పుడు FBL1Nలోకి వెళ్ళి చెక్ చేయండి ఒకసారి. 4 ఇన్వాయిస్లో ఒకటి క్లియర్ అయిపోయి ఉంటుంది. /n FBL1N execute. Person తీసుకోండి ఇక్కడ. Enter Tech Info private limited. So first ఏం చేయాలి, ఫస్ట్ టాలరెన్స్ గ్రూప్ క్రియేట్ చేసుకోండి. OBA3లోకి వెళ్ళి టాలరెన్స్ గ్రూప్ చేసుకోండి. అది చేసుకున్న తర్వాత XK02లోకి వెళ్ళి వెండర్స్కి బ్యాక్ ఎండ్లో టాలరెన్స్ గ్రూప్ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత F-53లోకి వెళ్ళి అమౌంట్ క్లియర్ చేయండి. అవి రెండు ఇవ్వకపోతే మీకు ఎంట్రీ పాస్ అవ్వదు. ఒక్క నిమిషం, నేను లాగౌట్ చేసి లాగిన్ చేస్తాను. తిరుగుతూనే ఉంటాయి ఇవి.